భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. Present అయితే మనము వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానంలో ఉన్నాము. ప్రజెంట్ అయితే రైతులంతా కూడా తమ తమ వ్యవసాయ పనుల్లోనైతే నిమగ్నమయ్యారు. యాసంగికి సంబంధించి కూడా రైతులంతా కూడా సన్నద్ధమవుతున్నారు. యాసంగికి కాదు, ఈ యొక్క వరిలో వచ్చేటువంటి కీటకాల గురించి, అదేవిధంగా తెగుళ్ళ గురించి మనము రైతులకు ఏదో ఒక వీడియో చేయాలని కూడా చాలామంది రైతులు అడుగుతున్న దృశ్యం మనం ప్రజెంట్ అయితే వరి విభాగం కీటక శాస్త్రవేత్త శ్రవణ్ కుమార్ సార్ దగ్గరికి అయితే రావడం జరిగింది. ప్రజెంట్ అయితే సార్ మనతో పాటు ఉన్నారు. కొన్ని ప్రశ్నలు మరి యొక్క వారి యొక్క సమాధానాలను కూడా నివృత్తి చేసుకుందాం. ప్రజెంట్ అయితే మనతో పాటు సార్ ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
ప్రజెంట్ అయితే వ్యవసాయం టీవీలోకి స్వాగతం సార్. చాలా మంది రైతులంతా కూడా వ్యవసాయంలో నిమగ్నమయ్యారు. ప్రజెంట్ కొంతమంది రైతులంతా కూడా ఇప్పుడు అంటే ఖరీఫ్కు సంబంధించి రబీకి సంబంధించి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి సార్. కొన్నిటి గురించి మనం విశ్లేషిద్దాం.
ఓకే.
ముందుగా అంటే వరిలో ప్రధానంగా కీటకాలు రాకుండా ఉండాలంటే ముందుగా రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది సార్?
సాధారణంగా వ్య వ్యవసాయం అంటే ముందుగా పంటలు సాగు చేసేటప్పుడు రకరకాల సమస్యలు రావడం జరుగుతుంది.
సార్
అందులో పురుగులు ఉండొచ్చు, లేదా తెగుళ్ళు గానీ, అట్లాగే పోషక సమస్యలు ఉంటాయి.
సార్
అంటే మనకి అట్లా పూర్తిగా మనం నివారించలేము కానీ, కీటకాలు వీలైనంత వరకు తక్కువగా వచ్చేటట్టుగా కొన్ని మనం యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే, ఈ పురుగుల సమస్య నుంచి పంటను చాలా వరకు మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా మా తట్టుకునే రకాలను సాగు చేసుకున్నట్లయితే మనకి ఏదైనా ప్రాంతంలో ఏదైనా ఒక పురుగు గాని, తెగులు గాని ఎక్కువ వస్తున్నప్పుడు దానికి సంబంధించి తట్టుకునే రకాలు సాగు చేస్తే కొంతవరకి మన దిగుబడి ఎక్కువ ప్రభావితం కాకుండా ది దిగుబడిలో ఎక్కువ నష్టం కాకుండా చూసుకోవచ్చు.
ఓకే సార్.
అట్లాగే అంతకుముందు ఉన్న పంట అవశేషాలు పూర్తిగా లేకుండా చేయడం, ఆహ్, వేసవిలో లోతు దుక్కులు చేయడం. అట్లాగే మనకి ఆహ్, నారు పోసుకోవడం గాని, నాటు వేసుకోవడం గాని ఆహ్, ఆలస్యం కాకుండా సరైన సమయంలో అంటే మనకి ఏదైతే సిఫారసు చేసిన టైం ఏదైతే ఉంటదో, ఆ టైంలో మనము పంటను విత్తుకోవడం, నాటు వేసుకోవడం చేసుకున్నట్లయితే మనం ఆహ్, ఈ యొక్క హ్మ్, కీటకాల వల్ల మనం పంట ఎక్కువ నష్టపోకుండా మనం కాపాడుకోవచ్చు. అట్లాగే సరైన సమయంలో మనము ఆహ్, యాజమాన్య పద్ధతులు చేపట్టినట్లయితే యాంత్రిక పద్ధతులు గాని, భౌతిక పద్ధతులు గాని, అట్లాగే రసాయనిక మందులు గూడా స సూచించిన మేరకు మనం ఆహ్, మనం వాడినట్లయితే మనకి ఈ పురుగుల వల్ల మనకి పంట నష్టం ఎక్కువ కాకుండా మనకి స్ మనం అనుకున్న దిగుబడి వచ్చేటట్లు మనం చేసుకోవచ్చు.
అంటే సరైన సమయం, విత్తనం ఇవన్నీ పాటిస్తేనైతే కొంచెం తగ్గించుకోవచ్చు ఉధృతిని.
హ్మ్. అవును.
సార్ ముఖ్యంగా వరిలోనైతే మనం ఎక్కువ ప్రధానంగా వినబడే సమస్య వరి కాండం తొలుచు పురుగు. దీని సమస్య అసలు దీన్ని ఎలా గుర్తుపట్టాలి సార్? దీన్ని ఎలా మనం నివారించుకోవచ్చు కాండం తొలుచు పురుగు సమస్య?
వరిలో వరిలో వచ్చే వరిలో ప్రధానంగా మూడు, మూడు పురుగులు మనకి వరిని ఆశించి ఎక్కువ మొత్తంలో మనం నష్టం చేయడం జరుగుతుంది.
సార్
కొన్ని వానాకాలంలో ఎక్కువ రావడం జరుగుతుంది. అట్లాగే కొన్ని యాసంగిలో ఎక్కువ రావడం జరుగుతుంది. ఈ మూడు, మూడు పురుగులలో ముఖ్యంగా ఒకటి ఉల్లికోడు, ఒకటి ఇంక రెండవది కాండం తొలిచే పురుగు, అట్లా మూడోది సుడిదోమ. ఈ మూడు మనకి వరిని ఎక్కువగా ప్రభావితం చే చేయడం జరుగుతుంది. ముఖ్యంగా పురుగులకు సంబంధించి.
అవును సార్.
ఇందులో మనకి ఉల్లికోడు, అట్లాగే సుడిదోమ మనకి వానాకాలంలో ఎక్కువగా ఆశించి నష్టం చేస్తాయి. అట్లాగే కాండం తొలిచే పురుగు అనేది మనకి వానాకాలంలో వచ్చినప్పుడు కూడా మనకి యాసంగిలో వానాకాలం కంటే ఎక్కువగా నష్టం చేయడం అనేది జరుగుతుంది.
సార్ ఓకే.
ఇది ముఖ్యంగా ఏంటంటే ఒక రెక్కల పురుగుకు సంబంధించిన పురుగు. మనకి దాని తల్లి పురుగులు రెక్కల పురుగులో ఉండి మనకి పొలంలో ఎగురుతూ కనిపిస్తాయి. ముఖ్యంగా ఇవి ఎండుగడ్డి రంగులో కానీ, వాటి యొక్క రెక్కలు ఎండుగడ్డి రంగులో కానీ, గోధుమ రంగులో కానీ, లేకపోతే పసుపు రంగులో ఉండి ముందు ముందు రెక్కలకు మనకు చుక్కలు ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
మనం పొలంలో మనము చూసినట్లయితే మనకు అక్కడ అవి ఎగురుతూ కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మనకి కంటికి కనిపించే పరిమాణంలో సైజులో మనకి కనిపిస్తే ఈజీగా మనం గుర్తించవచ్చు.
గుర్తు. ఓకే.
లేనట్లయితే మనకి లింగాకర్షణ బుట్టలు ఫిర్మోన్ ట్రాప్స్ పెట్టి కూడా వీటికి సంబంధించిన మనకి ల్యూరు వాడి ఫిర్మోన్ ట్రాప్స్లో లింగా లింగాకర్షణ బుట్టలు పెట్టినట్లయితే ఒక ఎకరానికి మూడు కానీ నాలుగు కానీ పెట్టి అందులో పడ్డప్పుడు వాటిని గమనించవచ్చు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇవి మనకి మొక్కల ఆకుల మీద అట్లాగే కాండం మీద గుడ్లు పెట్టడం జరుగుతుంది. గుడ్లను కూడా సముదాయాలుగా పెడుతుంది. ఆ గుడ్లను కూడా గమనించి మనం ఈ యొక్క ఈ యొక్క కాండం తొలుచు పురుగు వస్తుంది అని చెప్పేసి మనం గుర్తుపట్టవచ్చు, ఈజీగా మనం గుర్తుపట్టవచ్చు.
గుర్తుపట్టు.
ముఖ్యంగా మనకి సిఫారసు చేసిన విధంగా ఎరువులు వాడనట్లయితే కూడా ఈ యొక్క కాండం తొలుచు పురుగు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యాసంగిలో మనకి వచ్చి నష్టం చే చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క కాండం కాండం తొలుచు పురుగునే మొగి పురుగుని కూడా పిలు పిలవడం జరుగుతుంది.
Yes sir. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొగ్గు చనిపోతుంది కాబట్టి మొగి మొగిని చంపేస్తుంది కాబట్టి మొగి పురుగు అనేది పిలుస్తూ ఉంటారు.
Okay sir.
ఇది ముఖ్యంగా దీని యొక్క నష్టం చేసే విధానాన్ని చూసినట్లయితే మనకి నారుమడిలో వస్తుంది, అట్లాగే మనకి పిలక దశలో వస్తుంది.
Sir. ప్రధానమంత్రి.
ప్రధాన పొలంలో నాటు వేసుకున్న తర్వాత పిలక దశలో, తర్వాత పూత దశలో కూడా రావడం జరుగుతుంది.
హ్మ్.
నారుమడిలో వచ్చినట్లయితే మనకి మొక్కలు మొత్తం చనిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
అట్లాగే పిలక దశలో మనకి మొవ్వు చనిపోవడం, తర్వాత పూత దశలో తెల్ల కంకులు ఏర్పడడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ముఖ్యంగా ఈ యొక్క మనకి నారుమడిలో కానీ లేకపోతే ప్రధాన పొలంలో గమనించినట్లయితే ఈ గుడ్ల నుంచి వచ్చిన లార్వా కాండం లోపలికి వెళ్ళి లోపల కత్తిరించడం వల్ల మొవ్వు చనిపోవడం అనేది జరుగుతుంది.
చనిపోయింది. హ్మ్.
అట్లాగే మనకి పూత దశలో కూడా కంకి లోపలికి వెళ్ళి కంకిని కట్ చేయడం వల్ల అది కంకి మనం తెల్ల కంకులు ఏర్పడితే తెల్ల కంకుల నుంచి మనకి ఎట్లాంటి దిగుబడి అనేది రాదు. సో ఈ విధంగా మనకి ఈ యొక్క నష్ట లక్షణాలను బట్టి కూడా మనము ఈ యొక్క మొగి పురుగు అనేది వచ్చినట్లుగా గుర్తించవచ్చు.
సార్.
ముఖ్యంగా మధ్య కాండం అనేది ఎండిపోతుంది, దాన్ని పీకితే మనకి చేతిలోకి రావడం అనేది జరుగుతుంది.
రావడం జరిగింది.
సో దాన్ని బట్టి మనకి ఈ యొక్క మొగి పురుగు అనేది వచ్చి వచ్చినట్లుగా మనం గుర్తించాలి.
గుర్తించాలి. Okay sir.
ముఖ్యంగా సరైన సమయంలో మనము అంటే జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మనకి పిలక దశలో వచ్చినప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకుపోతే మనకి పూత దశలో తెల్ల కంకులు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అట్లే కొన్ని రకాలలో కూడా కొన్ని రకాలు తట్టుకుంటే కొన్ని రకాలు సరిగ్గా తట్టుకోవు.
అవును.
సో వాటిని బట్టి మనము మనకి యాజమాన్య పద్ధతులు అనేది చేపట్టాలి.
Okay sir.
ముఖ్యంగా నారుమడిలో నారు పీకడానికి ఒక వారం రోజుల ముందు కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు అనేది ఉంటాయి. అవి ఒక ఎకరానికి సరిపోయే నారుమడిలో ఒక ఎనిమిది వందల గ్రాములు మనకి వేసుకోవచ్చు, ఎనిమిది నుంచి ఎనిమిది వందల ఎనిమిది వందల యాభై గ్రాములు కానీ.
హ్మ్. చూడండి.
అట్లాగే పిలక దశలో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు కానీ, త్రీ జీ గుళికలు అయితే ఎకరానికి పది కిలోలు. అట్లాగే ఎక్కువ క్లోరంటనిల్ప్రోనే గ్రాన్యూల్స్ ఉంటాయి,
హ్మ్.
అవి ఒక ఎకరానికి నాలుగు కిలోలు. అయితే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అనే గుళికలు ఉంటాయి, అవి అయితే ఎకరానికి ఒక ఎనిమిది కిలోలు మనకి బురద పదంలో వేసుకున్నట్లయితే అది మనకి వాటి మంచి పని చేస్తే.
ఓకే.
అట్లాగే ఆ తర్వాత కూడా ఒకవేళ మనకి ఈ పురుగు కనిపించినట్లయితే మనకి కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మందు ఎకరానికి రెండు లీటర్కి రెండు గ్రాములు, లేనట్లయితే ఎసిఫేట్ అనే మందు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు చొప్పున మనం పిచికారి చేసుకోవచ్చు.
హ్మ్. సార్.
వీటికంటే ముందుగా ఏంటంటే రసాయనేతర పద్ధతిలో ముఖ్యంగా ఎకరానికి ఒక మనకి ఒక మూడు గాని, నాలుగు గాని మనకి లింగాకర్షక బుట్టలు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
వాటి ఉధృతిని గమనించి మనం వాటిని మనం ఆహ్, యాజమాన్య చర్యలు అనేది చేపట్టుకోవాలి. అట్లాగే ట్రైకో కార్డ్స్ అనేవి దొరుకుతాయి. అవి మనకి జీవ నియంత్రణ పద్ధతిలో ఒక భాగం.
హ్మ్.
ట్రైకో క్రా కార్డ్స్ అంటే ట్రైకోగ్రామ్ అనే ఒక పరాన్నజీవి సంబంధించిన గుడ్లను వాట్ వాటిని మనం పొలంలో పెట్టినట్లయితే వాటి నుంచి బయటకు వచ్చిన ఈ యొక్క ట్రైకోగ్రామ పరాన్నజీవులు ఎక్కడైతే కాండం తొలిచే పురుగు గుడ్లు ఉంటుందో వాటి మీద వాలి వాటిలో ప్రవేశించి ఆహ్, గుడ్డుని చంపివేయడం.
హ్మ్.
వాటి నుంచి మనకి స్టెమ్ బోరర్ ఈ యొక్క మొగి పురుగు అనేది బయటికి రాదు. అట్లా మనకి ఆహ్, ఒక ఇరవై ఇరవై వేల చొప్పున ఈ యొక్క ట్రైకోగ్రామా గుడ్లను ఒక నాలుగైదు సార్లు మనం పొలంలో పెట్టినట్లయితే ఈ యొక్క కాండతొలుచు పురుగును మనం అరికట్టవచ్చు.
హ్మ్.
వాటితో పాటు ఇంతకుముందు చెప్పినట్లుగా రసాయనిక పద్ధతులు మనము పాటించినట్లయితే మనకి ముఖ్యంగా పిలక దశలో వచ్చినప్పుడు సరైన నివారణ పద్ధతులు మనం పాటించినట్లయితే పూత దశలో ఎక్కువగా మనకి ఆశించి నష్టం అనేది చేస్తుంది. సో, ఇట్లా మనకి ఈ యొక్క మొగి పురుగు అనేది మనకి ఎక్కువగా నష్టం చేస్తుంది.
ట్రైకోగ్రామా అనేది అని చెప్పారు కదా సార్. అది మనకు ఎక్కడ లభిస్తుంది? ఎవరిని సంప్రదించాలి?
ఇప్పుడు మీకు మీకు మండల స్థాయిలో ఉన్న ఆహ్, మా వ్యవసాయ అధికారిని గాని, లేదా మనకి లేదంటే మనకి జీవ నియంత్రణ శాలలని మనకి హైదరాబాద్‌లో ఉన్నాయి. కొన్ని అట్లా డిఫరెంట్ ప్లేసెస్‌లో ఉన్నాయి. లేదంటే ఇప్పుడు ఈ మధ్య కాలం సోషల్ మీడియాలో కూడా చాలా చోట్ల మనకి చాలా మంది కూడా ముఖ్యంగా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళు కొంతమంది వాడే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని సంప్రదించి మీరు మనకి వాటి నుంచి మీరు తీసుకోవచ్చు.
దాన్ని వాడితేనైతే కంపల్సరీగా అంటే ఉధృతి అయితే తగ్గించుకోవచ్చు.
ముఖ్యంగా అదే అదేంటంటే మనకి, మనకి జీవ నియంత్రణ పద్ధతి కాబట్టి మనకి రసాయనిక రసాయనాలు వాడం కాబట్టి మనకి పర్యావరణానికి మనకి ఏం నష్టం లేకుండా అట్లాగే మనకు ఆ భూమి గాని, నే మనకి గాలి గాని మనకి కాలుష్యం కాకుండా మనకి ఆహ్, చేయవచ్చు. మనం నివారణ చేయవచ్చు.
ఓకే. ప్రధాన సమస్య సుడిదోమ కూడా మనకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది సార్. దాని గురించి కూడా మరొకసారి దాన్ని ఎట్లా గుర్తుపట్టాలి? మనం ఎట్లా నివారించుకోవచ్చు?
సుడిదోమ అనేది కూడా మనకి ఆహ్, ప్రధానమైన పురుగులో ఇదొకటి.
ఓకే.
ఇది మనకి, మనకి వరి మొక్కల నుంచి రసాన్ని పీల్చి మనకి నష్టం చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ఇది ఇదేంటంటే ముఖ్యంగా వన్ వానాకాలంలో ఆశించి నష్టం చేస్తుంది. అట్లాగే యాసంగిలో కూడా వచ్చి నష్టం చేసే అవకాశం ఉంటుంది. అయితే కంపారిటివ్‌లీ మనకి యాసంగిలో వచ్చినప్పుడు కూడా అంత ఎక్కువ నష్టం కలగదు.
హ్మ్.
కానీ మనకి వానాకాలంలో దీనివల్ల ఎక్కువ నష్టం కలిగే అవకాశం ఉంటుంది. దీనిలో రెండు రకాల పురుగులు మనకి పంటను ఆశించి నష్టం చేస్తే వాటిలలో వీపు మీద తెల్ల మచ్చ ఉండే దోమ అనేది ఒకటి, గోధుమ రంగు దోమ.
సార్.
ఈ రెండు రకాల దోమలు మనకి పంటను ఆశించి నష్టం చేస్తాయి. వాటిలో ఆహ్, మనకి తెల్ల దోమ అనేది తెల్ల మనకి వీపు మీద తెల్ల మచ్చ దోమ అనేది తొలి దశలో వస్తాయి పంటకి. తర్వాత గోధుమ రంగు దోమలు అనేది మనకి తర్వాత దశలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క దో- ఈ దోమలు అనేవి ఈ సుడి దోమలు అనేవి మనకి సెప్టెంబర్‌లో స్టార్ట్ అయ్యి అక్టోబర్, నవంబర్‌లో మనకి ఎక్కువగా మనకి ఆహ్, పంటను ఆశించి మనకి ఎక్కువ నష్టం చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
ముఖ్యంగా కొన్ని కొన్ని కారణాల చేత అంటే కొన్ని మనము మనం రైతులు చేసే తప్పిదాలు గాని, తెలిసి తెలియక చేసే కొన్ని చర్యల వల్ల గాని మనకి ఈ యొక్క సుడిదోమ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ముఖ్యంగా సన్నగింజ రకాల్లో ఈ యొక్క సుడిదోమ ఉధృతి కొంత ఎక్కువగా ఉంటుంది.
సార్.
తట్టుకొని తట్టుకోలేని రకాలు వాడినప్పుడు, సున్నితమైన రకాలు వాడినట్లయితే దీని యొక్క మనకి నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. అట్లాగే వరి పొలం అనగానే, వరి పంట అనగానే మనకి మొదటి నుంచి చివరి దాకా నీళ్లు ఉంచాలి అనేది ఒక ఒక సాంప్రదాయం మనకి.
అవును సార్.
దాని ఒక నమ్మకం అన్నట్టు.
హ్మ్.
సో, దానివల్ల ఏంటంటే ఈ ఆహ్, వా ఆ పరిస్థితి ఈ యొక్క సుడిదోమకి అనుకూలంగా ఉండి సుడిదోమ ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. అట్లాగే నత్రజని ఎరువులు కూడా మనకి సిఫారసు చేసిన దానికంటే ఎక్కువ మోతాదులో వాడడం. అంటే మ మనకి పంట ఎక్కువ రావాలి, దిగుబడి ఎక్కువ రావాలి, మంచి పంట పచ్చగా ఉండాలని చెప్పేసి రైతులు వివిధ రూపాల్లో నత్రజని ఎరువులను వేస్తూ ఉంటారు. ముఖ్యంగా యూరియా కానీ, ట్వంటీ ట్వంటీ కానీ, ఇట్లా త్రిబుల్ నైన్టీన్ కానీ అని రకరకాల కాంప్లెక్స్ ఎరువులను మనకి వరి పంటకు అందజేయడం జరుగుతుంది.
హ్మ్.
దీనివల్ల నత్రజని అనుకున్న దానికంటే ఎక్కువ కావడం, దానివల్ల సుడిదోమ అనేది పెరగడం అనేది జరుగుతుంది. అట్లాగే దగ్గర దగ్గర నాట్లు వేసుకోవడం, మధ్యలో ఖాళీ బాటలు తీయకపోవడం, ఇట్లా వీటి ఇట్లాంటి పద్ధతి పద్ధతుల వల్ల కూడా సుడిదోమ అనేది ఎక్కువ కావడం జరుగుతుంది.
సార్.
అట్లాగే కొన్ని రకాల వాడకూడని రసాయనం వాడినప్పుడు కూడా ఈ యొక్క సుడిదోమ అనేది ఎక్కువ అవడం జరుగుతుంది. ముఖ్యంగా దాంట్లో ఈ యొక్క క్లోరిపైరిఫాస్ అనేది, ప్రొఫినోఫాస్, సింథటిక్ పైథ్రాయిడ్లు, లాంబ్డా సైలిథ్రిన్, బీటా సెఫ్లుథిన్ ఈ మందులు ఈ వాడినప్పుడు ఏమైందంటే సుడిదోమకు సంబంధించిన మిత్రపురుగు చనిపోవడం, దానివల్ల సుడిదోమ సుడిదోమకి ఆదు మనకేంటంటే అడ్డం లేకుండా సుడిదోమ పెరగడం అనేది జరుగుతుంది.
అవును సార్. హ్మ్.
సో అట్లా ఇలాంటి పద్ధతి కొన్ని కారకాల చేత, కొన్ని కారణాల చేత సుడిదోమ అనేది మనకి పంటలో పెరిగే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఏంటంటే ఇవి మొక్క మొక్క మొదల్లో ఉండి నీటి మట్టాన్ని పైన ఉండి వాటి నుంచి రసాన్ని పీల్చి నష్టం చేయడం జరుగుతుంది.
హ్మ్.
తొలి దశలో పంట అంతా కూడా ఎల్లోయిష్గా మారి పసుపు రంగులోకి మారిపోవడం అనేది జరుగుతుంది. తర్వాత సుడులు సుడులుగా అది తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే సుడులు సుడుగా ఎండిపోవడం అనేది జరుగుతుంది. మన దూరం నుంచి చూస్తే కూడా ప్యాచ్లు ప్యాచెస్గా మనకి కాలిపోయినట్లుగా మనకి యొక్క పంట అనేది కనిపిస్తుంది.
యెస్.
ఈ విధంగా మనకి దీన్నే దోమపోటు అని అంటారు. మనకి దానివల్ల చాలా ఎక్కువ నష్టం అనేది కలుగుతుంది.
హ్మ్.
ముఖ్యంగా మొక్క అంతా కూడా నల్ల నల్లటి మసి మసి లాంటి పదార్థం కప్పివేయబడడం, అదంతా ఎండిపోవడం, పడిపోవడం, ఆ గింజలు ఏం రాకపోవడం, ఒకవేళ వచ్చితే కూడా నొక్కు శాతం ఎక్కువ కావడం అనేది దీనివల్ల సుడిదోమ వల్ల జరుగుతుంది. సో ఇట్లా మనకి ఈ సుడిదోమ అనేది మనకి ఈ రకంగా మనకి నష్టం చేయడం అనేది జరుగుతుంది. సో ముఖ్యంగా దాని యాజమాన్యం గమనించినట్లయితే ఇంతకుముందు చెప్పిన దానికి మనకు వ్యతిరేకంగా కొన్ని చేయాలి. అంటే మనకు ముఖ్యంగా తట్టుకునే రకాలు, మనకి అనుకూలమైన, మన ప్రాంతానికి అనుకూలమైన, మనకి మనకి ఉపయోగపడేటి, మన దిగుబడి కావాలనుకుంటే దిగుబడి కానీ రక మనకి గ్రెయిన్ టైప్ అంటే సన్నగింజ, దొడ్డి గింజ దాంట్లో చూసుకొని తట్టుకునే రకాలు మనకి అందుబాటులో ఉన్నట్లయితే వాటిని సాగు చేసుకున్నట్లయితే ఇక సుడిదోమ అనేది తక్కువ రావడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రతి రెండు మీటర్లకి ఇరవై సెంటీమీటర్ల చొప్పున కొంత ఖాళీ బాటలు తీసినట్లయితే ఆ ఖాళీ బాటల వల్ల ముఖ్యంగా అక్కడ ఉండే మనకి మైక్రో క్లైమేట్ అనేది ఈ యొక్క సుడిదోమకి వ్యతిరేకంగా ఉండి ప్రతికూలంగా ఉండి సుడిదోమ అనేది ఎక్కువగా పెరగదు. దాన్ని మనకి కాలిబాటలు తీసినట్లయితే ఆ కాలిబాటలో మనం నడుచుకుంటా వెళ్ళి పొలాన్ని అబ్జర్వ్ చేయవచ్చు ఒకటి. అట్లాగే ఎరువులు చల్లడానికి అనుకూలంగా ఉంటుంది, మనకి కలుపు మందులు చల్లడానికి అనుకూలంగా ఉంటుంది, అట్లా మనకి స్ప్రే చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
హ్మ్.
ఈ ఇన్ని రకాలుగా మనకి ఉపయోగపడతాయి కాబట్టి కాలిబాటలు అనేది తీయడం అనేది అలవర్చుకోవాలి. ఇది చాలా చోట్ల రైతులు ఏంటంటే కొన్ని చోట్ల రైతులు పాటిస్తుంటారు, కొన్ని చోట్ల చాలా చోట్ల పాటించరు.
కొంచెం పాటించాలి. అవును సార్.
ముఖ్యంగా ఏంటంటే ఈ నాటు వేసేటప్పుడు అదొక టైము లేట్ అవుతూ ఉంటుంది, ఆలస్యం అవుతుంటుంది కాబట్టి అట్లా కొన్ని కొన్ని కారణాల వల్ల పాటించలేకపోతున్నారు. కాకపోతే అది అది చేసినట్లయితే సుడిదోమ అనేది చాలా వరకు మనం కంట్రో ఒక ఒక రకంగా కొంతవరకు కంట్రోల్ చేయవచ్చు,
కంట్రోల్ చేసుకుంటే బాగానే ఉంటుంది, దిగుబడులు కూడా బాగుంటుంది.
బాగానే ఉంటుంది. అట్లా యూరియా సంబంధం మనకి నత్రజని ఎరువులు అనేది మనకి సిఫారసు చేసిన ప్రకారంగా మనం వేసుకోవాలి. సిఫారసు చేసిన దానికంటే ఎక్కువ అసలే మనం వాడకూడదు. వాడినట్లయితే మనకు సుడిదోమ అనేది ఎక్కువ కావడం జరుగుతుంది.
ఎస్.
అట్లా పంట మొదటి నుంచి చివరి దాకా నీళ్ళు అనేది ఫుల్గా ఉంచుతారు పొలం అంతా కూడా. సో దాంట్లో ఏంటంటే మనం అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో ఒక మూడు మధ్య మధ్య తీస్తూ మనకు మూడు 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 నాలుగు రోజుల తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టినట్లయితే ఆ దోమ అనేది కొంతవరకు అది నివారించబడుతుంది. అట్లా అట్లాగే ఇంతకుముందు చెప్పినట్టుగా కెమికల్స్ కొన్ని కొన్ని పురుగు మందులు ఉంటాయి, ప్రొఫెనోఫాస్ ప్రొఫెనోఫాస్ కానీ క్లోర్పైరిఫాస్ కానీ ఇలాంటి మందులు ఏంటంటే మరి వాటిని మామూలుగా ఏంటంటే మనకి వేరే పురుగులు వస్తాయి కదా, ఆ పురుగులు తొలి దశలో పంట తొలి దశలో వచ్చే పురుగులను కంట్రోల్ చేయడానికి ఈ మందులు వాడుతుంటారు.
అవును సార్.
సో అలాంటప్పుడు ఏంటంటే దీని దానివల్ల ఈ యొక్క సుడిదోమకు సంబంధించిన మిత్ర పురుగులు చనిపోతాయి.
Yes sir.
So దానివల్ల మనకి సుడిదోమ అనేది ఎక్కువ కావడం జరుగుతుంది. సో వీలైనంత వరకు సుడిదోమ ఎక్కువగా వచ్చే ప్రాంతాల్లో ఇలాంటి కెమికల్స్ వాడకపోవడం అనేది చాలా మంచిది అన్నాడు. లేకపోతే సుడిదోమ అనేది ఎక్కువ రావడం జరుగుతుంది.
జరుగుతుంది. Yes sir.
ఇట్లా మనకి ఇలాంటి పద్ధతులు చేపడుతూ వాటితో పాటు కొన్ని రకాల మనకి పురుగు మందులు మనకి అందుబాటులో ఉన్నాయి. వాటిని స్ప్రే చేసుకున్నట్లయితే సుడిదోమను మనం చాలా సులువుగా మనం కంట్రోల్ చేయొచ్చు. వాటిలో ముఖ్యంగా బిప్రోఫెజిన్ అనే మందు ఒకటి పాయింట్ ఆరు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కానీ, డైనోటెఫ్రాన్ అనే మందు సున్నా పాయింట్ నాలుగు గ్రాములు లీటర్ నీటికి, అట్లాగే పైమెట్రోజిన్ అనే మందు సున్నా పాయింట్ ఆరు గ్రాములు లీటర్ నీటికి, ట్రై ట్రైఫ్లూమిజోపిరం అనే మందు ఉంది, అది ఒక zero point four eight M L ఒక లీటర్ నీటికి కలిపి మొక్క మొదల్లో పడేటట్టుగా మనం స్ప్రే చేసినట్లయితే మనం ఈ యొక్క సుడిదోమని చాలా చాలా సమర్థవంతంగా అరికట్టవచ్చు.
ఓకే. ప్రధానంగా మనకు ఉమ్మడి వరంగల్ అంటేనే గుర్తుకొచ్చేది ఉల్లిగూడ సమస్య సార్. ప్రధానంగా మనం ఎప్పటి నుంచో మనం చదువుతా ఉన్నాం, మనం ఆ, ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం. దీన్ని ఎలా మనం అరికట్టవచ్చు సార్? దాన్ని మనం ఎలా గుర్తుపడ గుర్తుపట్టవచ్చు రైతులు?
ఈ యొక్క ఉల్లి ఉల్లికోడ అనేది మనకి ముఖ్యంగా వరిలో వానాకాలంలో మనకి సాధారణంగా ఎక్కువగా కనిపిస్తుంటుంది.
Sir.
ఈ మధ్య కాలంలో మనకి వానాకాలంలో మనకి అట్లా యాసంగిలో కూడా మనము వరిని ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయడం అనేది జరుగుతుంది. దానివల్ల కూడా కొన్ని మనకి రబీలో అంటే యాసంగిలో కూడా ఈ యొక్క ఉల్లికోడు మనం గమనిస్తున్నాం.
Yes sir.
So ముఖ్యంగా ఇది ఎప్పుడైతే ఆలస్యంగా మనం విత్తుకుంటామో అప్పుడు ఈ యొక్క ఉల్లికోడు సమస్య అనేది ఎక్కువ జరుగుతుంది. ఒక దోమ లాంటి పురుగు, ఈ దోమ లాంటి పురుగు ఇది గుడ్లు పెట్టిన తర్వాత గుడ్ల నుంచి వచ్చిన లార్వా అనేది మనకి ఇక్కడ నష్టం చేయడం అనేది జరుగుతుంది.
ఓకే.
నారుమడిలో ఆశి ఆశిస్తుంది, అట్లాగే ప్రధాన పొలంలో పిలక దశలో ఆశించడం అనేది జరుగుతుంది.
ఓకే.
అంటే ముఖ్యంగా దీంట్లో ఏంటంటే మనకి గొట్టాలు ఏర్పడడం అనేది దీంట్లో ప్రధానమైన లక్షణం. మనకి ఉల్లికోడులో ఉల్లి ఉల్లి గొట్టాలని అంటారు, రాగి గొట్టాలని, ఉల్లి గొట్టాలని మనం పిలవడం జరుగుతుంది.
ఓకే. ఉల్లిగొట్టాలకు ఎస్. Okay sir.
So ఈ యొక్క పురుగు ఆశించినప్పుడు ఏంటంటే మనకి ఒక రకంగా పిలక అనేది గొట్టం లాగా మారిపోతుంది. ఆ పిలక నుంచి మనకి ఎట్లాంటి మనకి గింజలు రావు, కంకులు ఏర్పడవు. సో అట్లా మనకి నష్టం అనేది జరుగుతుంది.
ఆ, మనకి లార్వా కూడా ఏంటంటే లోపల ఉండడం జరుగుతుంది. లోపల మనకి గులాబీ రంగులో కానీ కొద్దిగా ఎరుపు రంగులో లార్వా అనేది కనిపిస్తుంది.
హ్మ్.
అట్లా అది డ్యామేజ్ చేయడం వల్ల మనకి గొట్టాలు అనేవి ఏర్పడతాయి.
ఓకే.
సో ముఖ్యంగా ఇది పిలక దశలో చాలా వరకు దానివల్ల నష్టం అనేది అయిపోతుంది. పిలక దశలో పిలకల సంఖ్య అనేది తగ్గడం అనేది జరుగుతుంది. కంకులు ఏర్పడవు మనకి. ఇంకా ఇది ఉల్లికోడు ఎక్కువగా వర్షించినప్పుడు సైడ్ పిల్లర్స్ మనకి చిన్న చిన్న పిలకలు అనేవి రావడం జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఆ పిలకల నుంచి ఎ- ఎలాంటి మనకి కంకులు అనేవి రావు. పిలకలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఆ పిలకలు అనేవి కూడా వేస్ట్ పిలకల్లాగా మనం మనం పరిగణించవచ్చు.
మరి హ్మ్.
సో ఇట్లా మనకి ఉల్లికోడు అనేది నష్టం చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఆలస్యంగా విత్తుకున్న మనకి అప్పుడు మనకి ఈ యొక్క ఉల్లికోడు అనేది ఎక్కువ రావడం అనేది జరుగుతుంది.
హ్మ్.
కలుపు కూడా ఒక రకంగా మనకి కలుపు సమస్య ఉన్నప్పుడు కూడా కలుపు ద్వారా కూడా ఈ యొక్క ఉల్లికోడు అనేది పెరిగే అవకాశం ఉంటుంది. ఓకే, దీనికి ఏంటంటే మనకి నారుమడిలో జా- మనకి కొన్ని యాజ- యాజమాన్య పద్ధతి చేపట్టాలి. తర్వాత ప్రధాన పొలంలో కూడా మనం యాజమాన్య పద్ధతి చేపట్టాలి. ముఖ్యంగా దాంట్లో నారుమడిలో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి సరిపోయే నారుమడి అంటే రెండు గుంటల నారుమడిలో ఒక ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై గ్రాములు మనము వేసుకోవాలి నారు పెట్టడానికి.
సరే.
తర్వాత ప్రధాన పొలంలో కూడా బురద పదంలో కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలు ఎకరానికి పది కిలోల చొప్పున చల్లుకున్నట్లయితే మన యొక్క ఉల్లికోడిని సమర్థవంతంగా అరికట్టవచ్చు. అట్లాగే మనకి అప్పటికి కొంత మనకి కనిపించినట్లయితే ఫిప్రోనిల్ అనే మందు ఒక లీటర్కి టూ పాయింట్ ఫైవ్ ఎంఎల్ రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క ఉల్లికోడిని చాలా సమర్థవంతంగా అరికట్టవచ్చు. ముఖ్యంగా ఆ విత్తుకునే సమయాన్ని కొద్దిగా మనం సిఫారసు చేసిన దాన్ని మనం ఫాలో అయినట్లయితే ఈ యొక్క ఉల్లికోడిని మనం అరికట్టవచ్చు.
ప్రధానంగా సార్ ఆహ్, జింకు ధాతు లోపం, అదేవిధంగా ఇనుప ధాతు లోపాన్ని మనం చూస్తా ఉంటాం సార్. దాన్ని ఎలా మనం గుర్తుపట్టాలి? అదేవిధంగా ఎలా నివారించుకోవచ్చు?
ఇది మనకి రెండు కూడా మనకి పోషక సమస్యలు. జింకు దాత అనేది మనకి ఆ, సాధారణంగా యాసంగి సీజన్లో మనకి ఎక్కువగా కనిపిస్తుంది.
Yes sir.
చలి ఉన్నప్పుడు ఎక్కువ దీని యొక్క మనకి జింకు సరిగా తీసుకోకపో భూమి నుంచి తీసుకోకపోవడం వల్ల మనకి జింకు సమస్య అనేది మనకి కనిపిస్తుంటుంది. ముఖ్యంగా మనకి ముదురాకులలో ఆ, మధ్యనే అటు ఇటుగా మనకి ఆ, తుప్పు మచ్చలు అనేవి మనకి ఏర్పడితే మన ముదు ఆ, అంతా కూడా ఆకంతా కూడా పెలుసుగా మారిపోవడం, మరి సరిగ్గా దుబ్బు చేయకపోవడం, ఏ, సరిగ్గా పెరగకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ, అంటే ఆకులన్నీ కూడా ఎర్రగా మారిపోతాయి. సో అది మన జింక్ లోపంగా మనం భావించవచ్చు.
అవును సార్.
ముఖ్యంగా ఆ, వా- యాసంగిలో దీని యొక్క ప్రభావం ఎక్కువ కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలో వానాకాలంలో కూడా ఆ, ఎక్కడైతే నీరు ఎక్కువ నిలుస్తుంటుందో అక్కడ ఎక్కువ యాజమాన్య పద్ధతులు సరిగా చేయని పొలాల్లో కూడా మనకి ఈ యొక్క జింక్ లోపం అనేది కనిపిస్తుంది. దీని ముఖ్యంగా ఏంటంటే దీనివల్ల మనకు నష్టం ఏంటంటే సరిగ్గా పిలకలు ఏర్పడవు, మన మొక్క సరిగ్గా పెరగదు, పంట ఎక్కు- మంచిగా పెరగదు, ఆరోగ్యవంతంగా పెరగదు. సో అట్లా దీనికి నివారణకి ఏంటంటే మనకి ఆఖరి దిక్కులోనే మనకు ఒక ప్రతి మూడో పంటకి ఒక ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ మనం వేసుకున్నట్లయితే ఆఖరి దిక్కులో సరిపోతుంది. లేనట్లయితే మనకి తక్షణమే మనకి కావాలి దాని దాని నివారణ అంటే స- సవరణ చేయాలి అంటే ఒక రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ ఒక లీటర్ నీటిలో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క జింక్ లోపాన్ని మనం నివా మనం సవరణ చేయవచ్చు. అంటే ఆ, ఈ యొక్క జింక్ జింక్ సల్ఫేట్ ఒక రెండు సార్లు స్ప్రే చేయాలి ఒక వారంలో. నాలుగైదు రోజుల తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఒకసారి స్ప్రే చేసి మళ్ళీ ఒక నాలుగైదు రోజుల తర్వాత స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క జింక్ లోపాన్ని మనం సవరించవచ్చు.
హ్మ్. ఓకే.
అట్లాగే ఇను- ఇనుప ఇనుప ధాతు లోపం అనేది మనకి ఆ వర్షాధార పంటగా మనం వరిని సాగు చేసినప్పుడు కానీ, మెట్ట నార్మల్లలో మెట్ట మెట్ట పంటగా చేసినప్పుడు దీని యొక్క
అట్లా యాసంగిలో కూడా దీనివల్ల మనకి నష్టం ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. దీనికి ఏంటంటే దీనివల్ల ముఖ్యంగా లేతాకులు అనేది పసుపు రంగులో కానీ తెలుపుగా మారిపోయి మొక్కలు సరిగా ఏర్ప పెరగవు, అట్లా పిలకలు కూడా ఇక్కడ ఏర్పడవు. దీని నివారణకి మనకి ఫెర్రస్ సల్ఫేట్ అనే మందు అన్నబేదిని రెండు నుంచి ఐదు గ్రాములు ప్లస్ ఒక ఒక గ్రాము నిమ్మ ఉప్పుని కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇనుప ధాతు లోపాన్ని మనం సవరించవచ్చు.
ఈ విధంగా మనకి ఆ నష్ట మనకి లక్షణాలను బట్టి పోషక సమస్యలు ఏంటో గుర్తించి వాటికి సంబంధించిన మనకి యొక్క మందులు పిచికారీ చేసుకున్నట్లయితే
సరిపోతుంది.
ఓకే సార్, చివరిగా సార్ మనకు రెండు తెగుళ్ళ గురించి సార్, పాముపొడతెగులని, మనకు కాటుక తెగులని, అగ్గి తెగులని వీటి ఉన్నాయి సార్ బాగా. అంటే మామూలుగా రైతులు మరి వీటిని రాకుండా ఎలా మనం నివారించ నివారించుకోవచ్చు అంటే ఏం చెప్తారు?
మనకు ముఖ్యంగా అగ్గి తెగులు అనేది ప్రధానమైన సమస్య.
సార్
మిగతా రెండు మనకి పెద్దగా అంత అంటే అప్పుడప్పుడు మనకి వచ్చే అవకాశం ఉంది, కానీ అగ్గి తెగులు వల్ల మనకు నష్టం అనేది ఎక్కువ కలుగుతుంది.
కనబడుతుంది సార్.
ఈ అగ్గి తెగులు అనేది మనకి వానాకాలం చాలా తక్కువ కనిపిస్తుంది, కానీ యాసంగిలో మనకి ఎక్కువ రావడం జరుగుతుంది. ముఖ్యంగా చల్లగా ఉష్ణోగ్రత తక్కువ ఉన్నప్పుడు ఎక్కువ అగ్గి తెగులు అనేది మనకి ఎక్కువ రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఆకు మీద నూలుకండ ఆకారంలో మచ్చలు ఏర్పడడం, ఆ నూలుకండ మచ్చల మచ్చలన్నీ కూడా ఆక చిన్న చిన్న మచ్చలు పెద్దగా అయిపోయి ఆకంతా కూడా ఎండిపోయి దూరం నుంచి చూస్తే చచ్చి చనిపోయినట్లు మొత్తం ఎండిపోయినట్లుగా కలి కాలిపోయినట్లుగా మనకు కనిపిస్తుంది.
Sir yes sir.
అట్లే కనుపుల దగ్గర కూడా మనకి అగ్గి తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. మొదట్లో ఆకుల మీద ఈ మచ్చలు ఏర్పడితే తర్వాత మెడ విరుపు తెగులుగా ఈ యొక్క అగ్గి తెగులు అనేది మారిపోవడం అనేది జరుగుతుంది. దీనికి ముఖ్యంగా ఏంటంటే ముందుగా విత్తన శుద్ధి అవన్నీ చేసుకోవాలి.
Okay
వీలైనట్లయితే అగ్గి తెగులు తట్టుకునే రకాలు మనకు అందుబాటులో ఉన్నట్టు ఉన్నట్టయితే వాటిని సాగు చేసుకోవాలి. అట్లాగే మనకి మందులకు సంబంధించి ట్రైసైక్లోజోల్ మందు సున్నా పాయింట్ ఆరు గ్రాములు కానీ, లేదంటే కాసుగమైసిన్ అనే మందు రెండు పాయింట్ ఐదు ఎంఎల్ కానీ, ఐసోప్రొపైల్ అనే మందు ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి ఏదైనా ఒక మందు స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్నట్లయితే అప్పుడు తగ్గిపోతే మళ్ళీ ఇంకోసారి వేరే మందు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఒక అగ్గి తెగులు మనం అరికట్టవచ్చు. అట్లాగే మనకి పాముపొడతెగులు అనేది కూడా మనకి మనకి ఒడ్లెంబడి మన గట్లెంబడి ఉన్న మనకి వరి పొలాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇంకా యాజమాన్యము యాజమాన్య పద్ధతి సరిగ్గా పాటించినప్పుడు ఈ యొక్క పాంపోడు తెగులు అనేది మనకి కనిపిస్తుంటుంది.
sir
ముఖ్యంగా ఆ కాండం మొదటి నుంచి పైకి దీర్ఘ చతురస్ర చతురస్ర ఆకారంలో మనకి యొక్క మచ్చలు, ముఖ్యంగా నీటి డాగు మచ్చల్లాగా మనకి ఏర్పడతాయి. చూసినట్లయితే పాము కుబుసం ఎట్లా ఉంటుందో అట్లా మనకి కనిపిస్తుంటుంది. ఇది సరైన సమయంలో మనము యాజమాన్య పద్ధతి చేపట్టినట్లయితే మొత్తం పంట అంతా కూడా మొక్కలన్నీ కూడా ఎండిపోయే అవకాశం ఉంటుంది. సో దీని నివారణకి ఏంటంటే మనకి సాధారణంగా ఉండే శిలీంద్ర నాశకాలు మనకి ప్రొపికొనజోల్ మందు ఒకటి ఒక ఎంఎల్ లీటర్ నీటికి, హెక్సాకొనజోల్ మందు రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి, అయితే వైల్డమైసిన్ అనే మందు రెండు మిల్లీ లీటర్ లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ యొక్క పాంపొడి తెగులు మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. ఇంకోటి ఇంతకుముందు లాస్ట్లో మనకి అన్నది కాటుక తెగులు అనేది, దీన్ని మానిపండు తెగులు అని అంటూ ఉంటారు.
yes sir.
ముఖ్యంగా ఏంటంటే మనకి పూత దశలో ఉన్నప్పుడు వర్షాలు పడ్డట్లయితే ఈ శిలీంధ్రం అనేది వృద్ధి చెందుతుంది. ఈ శిలీంధ్రము అండాశయం లోపలికి వెళ్ళి గింజ ఏర్పడేటప్పుడు అండాశయం లోపలికి వెళ్ళిపోయి అది అండాశయం అంతా కూడా శిలీంద్ర బీజాలుగా మారిపోవడం అనేది జరుగుతుంది. సో అప్పుడు మనకి ఆకుపచ్చ, పసుపుపచ్చ లేకపోతే నల్లటి మనకి ముద్దలాగా గింజలు అనేది మారిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వర్షం వర్షం పడ్డట్లయితే ముఖ్యంగా అక్టోబరు సెప్టెంబర్లో అట్లా వర్షాలు పడ్డట్లయితే ఈ యొక్క కాటుక తెగులు అనేది ఎక్కువ రావడం అనేది జరుగుతుంది. సాధారణంగా ఇది మనకి అది అక్కడక్కడ కనిపిస్తుంది, చాలా ఎక్కువగా ఎక్కువగా కాదు. కానీ ఒక్కొక్కసారి మనకి ఈ శిలీంధ్రానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నట్లయితే కాటుక తెగులు ఎక్కువ నష్టం కలిగజేసే అవకాశం ఉంది. ముఖ్యంగా నాణ్యత పరంగా మనకి ఎక్కువగా నష్టం అనేది జరుగుతుంది. మనకి క్వాంటిటీ పరంగా ఈల్డ్ లాస్ ఎక్కువ ఉండకపోయినప్పటికీ ఆ ఉండలు అనేది మనము వాటిని సపరేట్ చేయలేము కాబట్టి ఎవరైనా రైతు ఎవరైనా కొనేవాళ్ళు చూసినట్లయితే ఆ కాటుక తెగులు సంబంధించిన శిలి శిలీంద్ర బీజాలు కనిపించడం వల్ల నాణ్యత తక్కువ ఉందని చెప్పేసి రేటు తక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ఏంటంటే నివారణ చర్యగా ముందుగానే పూత దశలో మనకి ప్రొపికొనజోల్ మందు కానీ ఒక వన్ ఎంఎల్ లీటర్ నీటికి, లేదా కార్బెండిజం మన మందు ఒక ఒక గ్రామ్ లీటర్ నీటికి అట్లా ఏదైనా శిలీంద్ర నాశకాలు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఒకసారి పూత దశలో ఒకసారి, మళ్ళీ పూత దశకు వచ్చే ముందు ఒకసారి, పూత దశ వచ్చినాక ఒక ఫిఫ్టీ పర్సెంట్ రాకముందు మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే కాటుక తెగులు మనం సమర్థవంతంగా అరికట్టవచ్చు. ముఖ్యంగా ఏంటంటే దీనికి అంత అవసరమైతే పడదు.
సార్
సో కాకపోతే ఒకవేళ స్ప్రే చేసుకున్నట్లయితే మనకి వేరే ఇతర శిలీంధ్రాలు మనకి ఆశించకుండా, ముఖ్యంగా గింజ మచ్చ తెగులు అట్లాంటివి రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు.
ఫైనల్గా సార్, ఇప్పుడు యాసంగికి రైతులంతా కూడా సన్నద్ధమవుతుంది సార్, వాళ్ళకు మీ ద్వారా నుంచి ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఒకసారి తెలియజేయండి సార్. కీటకాల విషయంలో.
యాసంగికి ఏంటంటే ముఖ్యంగా నా నారుమడిలో నారు సరిగా పెరిగేటట్టుగా, ముఖ్యంగా చలి నుంచి కాపాడేటట్టుగా మనం చేసుకోవాలి. ముఖ్యంగా నారుని చలి నుంచి కాపాడినట్లయితే మంచి ఆరోగ్యవంతమైన నారు నారు రావడం జరుగుతుంది. దాన్ని నాటుకు నాటు వేసుకున్నట్లయితే మనకి మంచి పంట రావడం జరుగుతుంది. వీలైనంత వరకు డిసెంబర్ లోపు నాటు వేసుకున్నట్లయితే మనకి పంట మంచిగా, మనకి ఎండ ఎక్కువ రాకముందే మనం పంటను కోసే అవకాశం ఉంటుంది. గింజ నూకలు ఎక్కువ నూక నూక శాతం పెరగకుండా మనం పంటని కాపాడుకోవచ్చు. Yes,
Thank you sir, thank you. మీ ద్వారానైతే మా రైతులకు మంచి కంటెంట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందని కూడా మేము భావిస్తున్నాం సార్. మీ యొక్క సమయాన్ని కూడా మాకు వెచ్చించేందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు sir.
okay, thank you. Okay, thank you.
అటు చూసారు కదా రైతు సోదరులారా, తప్పకుండా అంటే ఖరీఫ్లో అదేవిధంగా రబీలో వచ్చేటువంటి కీటకాల గురించి సార్ అయితే మనకు వివరించడం జరిగింది. ముఖ్యంగానైతే రకాలను కూడా ఎంపిక చేసుకునే విషయంలోనైతే రైతులంతా కూడా జాగ్రత్తలు పాటించాలి. అదేవిధంగా ముఖ్యంగా సుడిదోమ రాకుండా ఉండాలంటే తప్పకుండా అల్లివేస్ అంటే కాలిబాటలు తీయడం వల్ల కూడా రైతులు సుడిదోమ నుంచి కూడా పంటను రక్షించుకోవచ్చు. అదేవిధంగా మంచి దిగుబడి పొందేందుకు కూడా ఆస్కారం ఉంటుందని చెప్తున్నారు. అదేవిధంగా అగ్గి తెగులు సమస్య కనిపిస్తున్నట్లయితే తప్పనిసరిగా సార్ చెప్పినటువంటి సలహాలు సూచనలు పాటించి అగ్గి తెగులు రాకుండా కూడా పలు జాగ్రత్తలు పాటిస్తే కూడా మంచి ఫలితాలు వస్తాయని కూడా సార్ చెప్తున్నారు. ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క విషయాలను కూడా పరిగణనలోకి తీసుకొని తమ యొక్క కార్యకలాపాలను కూడా ముందుకు సాగిస్తారని కూడా ఆశిస్తున్నాం. మరింత మంచి సమాచారంతో మరొక శాస్త్రవేత్తతో అదేవిధంగా మరొక అనుభవం ఉన్న రైతుతోనైతే వీడియో చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అంతవరకు సెలవు. Keep watching Evusam T V. Thank you so much.